రైతు రాజు అవుతున్నాడు అని చెప్తున్నటువంటి పరిస్థితి. కాంగ్రెస్ ప్రభుత్వం రెండేళ్ల పాలనలో రైతు రాజు అవుతున్నాడు, రైతు బంధు ఇస్తున్నాము, రైతు భరోసా కింద 12,000 ఇస్తున్నాం అని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి చెప్తున్నాడు. గత పాలకులు ఉన్నప్పుడు ఏ విధంగా ఉన్నారు, ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో రైతు ఏ విధంగా ఉన్నాడు అనేది మీ మాటల్లో అంటే ఏం చెప్తారన్నా?
నాకైతే పెద్ద తేడా అయితే ఏం తెలుస్తలేదు. గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి అయితే పెద్దగా తేడా అయితే ఏం లేదు. యాజ్ it ఈస్గా అప్పుడున్నదే నడుస్తుంది. కాకపోతే ఇంకా లాస్ట్ 2 టైమ్స్ రైతు బంధు రాలేదు. ఇంకా కంపేర్ టు లాస్ట్ గవర్నమెంట్ ఇప్పుడు చూసుకున్నా కూడా కొంచెం లాస్ అన్నట్టే ఇప్పటికి.
అంటే అప్పుడు కంటిన్యూషన్గా మీకు రైతు బంధు పడ్డదా?
పడ్డది, కంటిన్యూషన్ పడ్డది అప్పుడు ఓకే. ఇప్పుడే లాస్ట్ ఈ ఇయర్ పడ్డది అంతే. మళ్ళీ
అంటే సీఎం రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత మీకు ఎన్నిసార్లు రైతు భరోసా వచ్చిందన్న?
ఒక్కసారి, ఇప్పుడు మన రెండోసారి వచ్చింది.
వచ్చిందా? ఇప్పుడు మీరు కల్లాలలో ఎండబోస్తున్నారు, దీన్ని అమ్మడానికి కొనుగోలు చేయడానికి ఐకేపీ సెంటర్లు లేవా? అవి ఇక్కడ కొనడానికి ఎవరు వస్తుంటారు మరి?
ఇప్పుడు ఇది ఐకేపీది కాదు, ఇది సొసైటీది, ఇది సహకార సంఘం తీసుకుంటారు.
ఓకే, ఎలా ఉంటుంది మరి దీని మద్దతు ధర ఏ విధంగా వస్తుంది, కింటాకి ఏ విధంగా వస్తుంది?
మద్దతు ధర వరకు ఓకే. వాళ్ళు కట్టింగ్ కానీ ప్రస్తుతానికైతే ఏం లేదు, దాదాపుగా ఇచ్చేస్తున్నారు వాళ్ళు. ఒక 1 kg bag పోను మిగిలింది ఇచ్చేస్తారు మాకు. దాదాపు మద్దతు ధర పూర్తిగా వస్తుంది.
ఇప్పుడు ఇక్కడ ఎండబోసిర్రు, ఒకవేళ సడన్గా ఏదైనా వర్షం వచ్చిందనుకో ఈ వడ్ల పరిస్థితి ఏంది?
దానికైతే ఏం ఫెసిలిటీస్ లేవు. ఇదివరకు మేము మార్కెట్లో పోసేది, అప్పుడు వాళ్ళైతే పట్టాలు ఇచ్చేది, ఇంకా వాళ్ళు ఫ్యాన్లు కూడా ఇచ్చేది ఫ్రీగానే వాళ్ళు ప్రొవైడ్ చేసేది. ఇప్పుడు ఈ సొసైటీ నడిపిస్తుంది ఇది. మాకైతే ఎలాంటి పట్టాలు ఇట్లాంటివి అయితే ఏం లేవు. ఇప్పుడు ఈ లాస్ట్ 3-4 ఏళ్ళ నుంచి ఇక్కడే పోస్తున్నాం. అది వరకు మార్కెట్లో పోసేది మేము. మార్కెట్ వాళ్ళు మంచి సహకారం ఇచ్చేది, ఇక్కడైతే ఏం లేదు.
ఇప్పుడు మనం చూసినట్లయితే గతంలో కొద్ది రోజుల కిందట మీరు ఎండబోసినప్పుడు వర్షాలు వచ్చినటువంటి పరిస్థితి, అప్పుడు ఆ వడ్ల పరిస్థితి ఏందన్న?
ఇక అప్పుడు తడిసినాయి, మళ్ళీ ఎండినాయి, తడిసినాయి ఎండినాయి, అంతా మళ్ళీ కొంత లాస్ అయ్యారు రైతులు. కొంచెం కలర్ మారిన ధాన్యం కూడా ఇక అటు ఇటు కొనుగోలు చేసినట్టు మేము కొంచెం లేట్గా పోసినాయి, ఇది.
ఇప్పుడు కలర్ మారితే రేటు గిట్టుబాటు ధర వస్తుందా?
తడిసినాయి కూడా ఇస్తామంటున్నారు. ఒక ఫస్ట్ గ్రేడ్ కాకుండా సెకండ్ గ్రేడ్ ధర, రెండో ధర ఇస్తామని అంటున్నారు. మొత్తానికైతే కొనుగోలు చేస్తున్నారు, దాంట్లో అయితే ఎలాంటిది లేదు.
అంటే గతంలో చూసినట్లయితే కేసీఆర్ పాలన ఉండే, కేసీఆర్ పాలన 10 సంవత్సరాలు పరిపాలించండి, ఏం చెప్తారు కేసీఆర్ గురించి చెప్పమంటే?
యా, ఆయన వరకు ఆయన మార్క్ ఆయన చూపించుకున్నాడు, ఓకే. కాకపోతే 10 సంవత్సరాలు ఎట్లనైనా ఒక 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 ముఖ్యమంత్రి మీద ఎలాగో ఒక ప్రభుత్వ వ్యతిరేకత ఉంటుంది, అది సహజం. అదే విధంగా జనాలు కూడా ఆలోచించి చేంజ్ చేసారని నేను అనుకుంటున్నాను.
అంటే cm revanth reddy ఏమంటున్నాడంటే kaleshwaram అనే పేరు మీద రైతులకు నీళ్ళు ఇస్తామనే పేరు మీద కేసీఆర్ మోసం చేసిండు, అవినీతి జరిపిండు అని చెప్పేసి కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ఒక రైతుగా నువ్వేమంటావు?
kaleshwaram మనకి అంటే దాదాపు ఇక్కడి వరకు kaleshwaram అయితే ఎలాంటి ఫలాలు లేవు నా దృష్టిలో.
అవును.
ఇక అక్కడ అవినీతి అనేది ఇక వాళ్ళకి మనకు మా వరకు అయితే Kaleshwaram కి సంబంధం ఏం లేదు.
మూసీ వాటర్ వస్తుంది.
మూసి ఓకే పర్లేదు, మాకు వస్తే వాటర్.
అంటే జనరల్గా తెలంగాణ అనే కాదు, విశ్వవ్యాప్తంగా ఉన్నటువంటి నాలెడ్జ్ ఉంటుంది, మీరు చదువుకున్నారు కాబట్టి kaleshwaram అనే ప్రాజెక్టు మీద అవినీతి జరిగింది అనేది చెప్తున్నటువంటి పరిస్థితి, దాని గురించి మీ అభిప్రాయం ఏందని?
నా అభిప్రాయం ఏంటంటే kaleshwaram అనేది ఒక్క చిన్న ప్రాజెక్ట్ కాదు, ఒక కొన్ని వందల కిలోమీటర్లు ప్రవహించే వాటర్ అది. దానికి సంబంధించిన డ్యాములు కానీ, చెక్ డ్యాములు కానీ, ఇంకా కాలువలు, దానికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ చాలా ఉంటుంది. అది ఒక్క కుంగిపోయిన దగ్గరే కాదు, అది చాలా కొన్ని కిలోమీటర్లు వచ్చిన ప్రాజెక్ట్ అది. సో ఎంతో కొంత ఉన్నా కానీ నా వరకు అయితే మరీ అంత లక్షల కోట్లు లాస్ అయ్యేంత ఇదైతే కాదు నా దృష్టిలో. లక్షల కోట్లు అవినీతి చేసారు అనేది అయితే నా దృష్టిలో కాదు. సహజంగా ప్రభుత్వం ఏదైనా ప్రాజెక్టులు చేసినప్పుడు ఎంతో కొంత అవినీతి ఉంటుంది, కాకపోతే ఎంతో ఉంటుంది, 5% 10% రావచ్చు అని నా ఉద్దేశం, అంతే. ఫుల్గా అయితే ఫుల్ లేదు.
cm revanth reddy ఏమంటున్నాడంటే ప్రజలందరి దృష్టిలో నేను గుండెల్లో పెట్టుకున్నారు నన్ను, మరో 20 సంవత్సరాలు కూడా నేను పరిపాలిస్తానంటుండు. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
20 ఏళ్ళు 10 ఏళ్ళు అనేది ఆయన చేసే పనుల మీద ఆధారపడి ఉంటుంది. ఇంకా ఆయన ఇప్పుడిప్పుడే ఇది చేస్తారు కాబట్టి ఇప్పటికే మనం జస్టిఫై చేయలేము ఏదైనా. ఇంకొక 2-3 ఏళ్ళు చూస్తే మనకి అప్పుడు ఎన్నికల వరకు మనం చేయొచ్చు అని నా ఉద్దేశం.
ఇంట్లో నాన్న వాళ్ళకి పింఛన్ వస్తుందా అన్న?
మా ఫాదర్ ఎక్స్పైర్ అయిపోయారు.
సారీ, అంటే ఎవరికైనా మదర్కి ఎంత వస్తుంది?
వస్తున్నాయి మా మదర్కి వస్తాయి. అంటే మా ఫాదర్ ఎక్స్ ఎంప్లాయ్ ఉండే, సో ఆమెకి ఇది వస్తుంది.
అచ్చా అచ్చా, రైట్. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ కొంతమంది అంటే ఫ్రీ బస్ పెట్టిండు మహిళలకి, 6 గ్యారెంటీలు అమలు అవుతున్నాయి అన్నాడు, ఉచిత కరెంట్ ఇస్తున్నా అన్నాడు. ఉచిత కరెంటు మీకు వస్తుందా?
యా, ఉచిత కరెంట్ వస్తుంది ప్రస్తుతానికైతే. ఇదే
సబ్సిడీలో గ్యాస్ వస్తుందా అన్న మీకు?
నాకు రావట్లేదు, అదేదో సమ్ ప్రాబ్లం ఉందన్నారు, టెక్నికల్ ప్రాబ్లం అన్నారు, అది దాన్ని పోస్ట్పోన్ చేస్తూ చేస్తున్నారు.
ఓకే.
సో ఇప్పటి వరకు అయితే రాలేదు.
కేసీఆర్ పాలన, కాంగ్రెస్ పాలన ఇద్దరిలో ఎవరి పాలన బాగుందంటే ఏం చెప్తారు మీరు?
అప్పుడు ఆ 10 సంవత్సరాలు బాగానే ఉంది. సో ఇప్పుడు కూడా పర్లేదు అనుకుంటున్నాను నేనైతే. ఇంకా ఇంకా అంటే ఒక్క 2 సంవత్సరాల్లో జస్టిఫై చేయడం కూడా తప్పది. సో ఇంకా 3 years చూస్తే కానీ, ఒక 2 years చూస్తే దాని మీద మనం ఒక అభిప్రాయం రావచ్చు.
ఇప్పుడు స్థానిక ఎలక్షన్స్ వస్తున్నాయి, సర్పంచ్ ఎలక్షన్స్, అక్కడ కూడా సర్పంచ్లకు పోటీ చేస్తున్నారు. ఈ సర్పంచ్ ఎలక్షన్స్లో ఎవరు ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటారు? అంటే జనరల్గా రూలింగ్లో ఉన్నటువంటిది కాంగ్రెస్ పార్టీ, ప్రతిపక్షంలో brs పార్టీ, బీజేపీ పార్టీ ఉంది. ఎక్కువ మెజారిటీ శాతంగా మీకున్నటువంటి అవగాహన ప్రకారం ఏ సర్పంచ్ ఎలక్షన్స్లో ఎవరు గెలుస్తారు అనుకుంటారు?
సహజంగా రన్నింగ్లో ఉన్న ప్రభుత్వానికి ఫేవర్ ఉంటుంది నా ఉద్దేశంలో. సో వాళ్ళు నిలబెట్టిన వాళ్ళే కొంచెం రావచ్చు. ఇక ఉన్న స్థానికంగా ఉన్న ప్రజల అభిప్రాయం ప్రకారం ఓట్లేస్తారు కాబట్టి
అంటే సర్పంచ్ అనేది వ్యక్తిగతం కదా.
యా, వ్యక్తిగతం, పార్టీలకు అతీతంగా, పార్టీలతో సంబంధం లేని ఎన్నికలు ఇవి. సో ఉన్న వ్యక్తిని చూసే ఎన్నుకుంటారని నా ఉద్దేశం.